ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ఆశీర్వాదకరంగా ప్రభు ఉంచునుగాక. ఆమేన్. అపోస్తుడైన పౌలు రాస్తూ తన యొక్క వ్యక్తిగతమైన అనుభవాన్ని కూడా ఇక్కడ క్రోడీకరించి ఉన్నాడు. నా ప్రియులరా, కొలస్సీయులకు రాసిన పత్రికలు ఒకటి ఇరవై ఒకటి ప్రకారంగా అపోస్తుడైన పౌలు వలె మనం కూడా ఉన్నాము. గతకాలమందు అనగా మన యొక్క పాప జీవితమందు మనము ప్రభుని ఎరగక మునుపు ఎలా ఉన్నాము? దేవునికి దూరస్తులనుగా ఉన్నాము. దేవునికి దూరస్తులము. ఎలాగా? మనము క్రైస్తవులమైనప్పటికీ మనము రోజు మందిరానికి వెళ్తూ బైబిల్ చదువుతూ ప్రార్థన చేసినప్పటికీ కూడా ప్రభువుని పూర్ణ హృదయముతో దేవుని సేవించలేని స్థితి. పెదవులతో మాత్రమే మన యొక్క రోజువారీ ప్రాక్టికల్గా వెళ్తూ వస్తున్న విధానమే తప్ప అంతరంగములో సంపూర్ణమైన మార్పు, సమర్పణ లేని స్థితిని బట్టి మనము గతకాలమందు దేవునికి దూరస్తులమే. అయితే ఈ దూరస్తులుగా ఉన్న మనం ఏం చేస్తాము? దుష్క్రియలు చేస్తాం. అనగా పెదవులతో దేవుని స్తుతించుచు మనము నామినల్ అనగా పేరుకు మట్టమే మట్టుకు మాత్రమే దేవుని బిడ్డలుగా ఉంటే మనం దుష్క్రియలు ఖచ్చితంగా చేస్తాము. అనగా అంతరంగ పాపములు, బాహ్య పాపములు, అంతరంగమైన ఆలోచనలు, అంతరంగమైన కోరికలు, అంతరంగమైన మన దుష్ప్రవర్తన దేవునికి విరోధంగా ఉంది. అందుకని లోపల నుండి అనగా మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి ప్రకారము లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, దుష్టత్వము, జారత్వము, వ్యభిచారము, అవివేకము, అహంకారము, ఈ చెడ్డవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దేవుని అసహి దేవుడు అసహించుకునే అనేకమైన చెడ్డవన్నీ వచ్చి మనిషిని అపవిత్రపరుస్తూ బాహ్యమైన పాపములు కూడా చేయుటకు మనల్ని ప్రేరేపించుచూ ఉన్నాయి. కాబట్టి మనము దేవునికి దూరస్తులను, మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధభావం కలవారై ఉన్నారు. దేవునికి విరోధమైపోయి ఉన్నాం. అలా ఉండిన మనల్ని కూడా ఆయన ఏం చేశాడంట? తన సన్నిధిని పరిశుద్ధులుగా, తన సన్నిధిని పరిశుద్ధులుగా గాను, నిర్దోషులు గాను, నిరపరాధులు గాను నిలువబెట్టుటకు ఆయన మన కొరకు ప్రణాళిక వేసి ఉన్నాడు.
మనల్ని విడిచిపెట్టుట ఆయన చిత్తం కాదు. మనల్ని ఆయన ఎన్నటెన్నటికి ఎన్నటికీ విడిచిపెట్టని దేవుడు. అందువలన ఆయన మనల్ని ఏం చేస్తున్నారు? పరిశుద్ధులుగా ఆయన సన్నిధిలో నిలవబెట్టాలని కోరుకుంటున్నాడు. ఎలా కోరుకుంటాడు ఆయన? మనం పాపులం కదా, దోషులం కదా, దుష్కార్యం చేసిన వారం కదా. ఎలా కోరుకుంటాడు అనగా, మనము పశ్చాత్తాపడినప్పుడు ఆ ప్రభు తన ప్రశస్తమైన రక్తము ద్వారా మనల్ని కడిగి శుద్ధి చేసి తెల్లగా చేసి పరిశుద్ధులుగా చేసి ఉన్నాడు. హల్లెలూయా. అలా పరిశుద్ధులుగా చేయుటను బట్టి మన నిర్దోషులమైపోతున్నాం. ఎలాగా? మన పాపులన్నీ క్షమించబడినాయి కాబట్టి, మన పాపులన్నీ ఆయన మర్చిపోయి ఉన్నాడు కాబట్టి మనల్ని నిర్దోషులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఇటువంటి పరిశుద్ధత నిర్దోషము కలిగిన మనల్ని ఆయన సన్ని సన్నిధి ఎదుట నిలువబెట్టుటకు ఆయన ఏం చేస్తున్నారు? తన యొక్క ప్రాణాన్నే ఆయన బలిగా అర్పించి ఉన్నాడు. ఆయన మాంసయుక్తమైన దేహమందు, అనగా తన శరీరమందు మరణము పొంది తన యొక్క శిలువ సమర్పణ ద్వారా, ఆ శిలువలో ఆయన స్రవించిన ప్రశస్తమైన రక్తము ద్వారా ఇప్పుడు మిమ్మును సమాధానపరిచారు. ఎవరికి? మనకు దేవాది దేవునికి ఉన్న ఈ యొక్క భేదము, ఈ యొక్క వైరము, వీటన్నిటినీ ఆయన ఏం చేశాడు? సమాధానపరిచాడు. ఎలాగ? ముందు పాపులు క్షమించాలి, దాని నుంచి పవిత్రులుగా చేయాలి, నిర్దోషులుగా చేసిన తర్వాత, పరిశుద్ధులుగా చేసిన తర్వాత ఆయన మనల్ని ఇప్పుడు ఇప్పుడు మనల్ని సమాధానపరిచాడు. పాపములు ఒప్పుకున్న తర్వాత ఈ కార్యములన్నీ జరుగుతాయి నా ప్రియమైన వాళ్ళారా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. And you that were sometime alienated and enemies in your mind by wicked works, yet now hath he reconciled he reconciled in the body of his flesh through his death, to present you holy, unblameable and unreprovable in his sight. మనల్ని నిర్దోషులుగా నిలబెట్టాలని ఆ ప్రభు కోరుకున్నాడు. గతకాలమైతే మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉంటుండగా, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఒకటి ప్రకారము మీ అపరాధముల చేతను, మన అపరాధముల చేతను, మన పాపముల చేతను చచ్చిన వారము, అనగా మన ఆత్మ చచ్చింది. మీరు మీరు ఆజ్ఞను అతిక్రమించిన దినమందే మీరు చచ్చిపోయి ఉన్నారు అన్నాడు.
ఆ విధంగా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయి ఉన్నాం. మన ఆత్మ చచ్చిపోయింది, కానీ మనం బ్రతికే ఉన్నాం. చచ్చిపోయిన ఆత్మను మనం క్యారీ చేస్తూ ఉన్నాం భుజం మీద. ఇలా ఉంటుండగా ఆయన మిమ్మును క్రీస్తుతో బ్రతికించెను, క్రీస్తుతో బ్రతికించెను అనగా ఆయన మరణము ద్వారా ఆయన మనల్ని ఆ పశ్చాత్తాపము మనం పొందినప్పుడు ఆ ప్రభు మన పాపములు క్షమించి మనల్ని బ్రతికించి ఉన్నాడు. And you hath he quickened he quickened our soul. మన ఆత్మను బ్రతికించి ఉన్నాడు. Who were dead in trespasses and sins. కాబట్టి మనము దేవునికి విరోధమైన పాపములు, అపరాధములు, పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో బ్రతికించెను. ఎంత బాగుందండి, ఎంత బాగుంది. ఎలా ఉన్నాం మనము? మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఉన్నాము. కాబట్టి ఆ విధంగా నడుచుకుంటిమి. When in time past you walked according to the course of this world, according to the prince of the power, who is Satan, power of the air, the spirit that now worketh in the children of disobedience. ఆ విధంగా మనము వాడి యొక్క శక్తితో వాడికి మనము విధేయులమై వాడి శక్తిని ప్రేరేపణకు లొంగి ఆ యొక్క అధిపతిని అనుసరించి మునుపు నడుచుకుంటుమి. ఇది మన బ్రతుకు కదా, దుష్కార్యం కాదా? Wherein in time past you walked according to the course of this world, according to the prince of the power of the world, the spirit that now worketh in the children of disobedience. అపవాది ప్రేరేపిస్తుంది మానవుల్ని, అందుకనే అలాగ నడుచుకుంటున్నారు. వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుతూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు మూడు. వారితో కలిసి దుష్కార్యములు చేయు వారితో కలిసి, అపవాది యొక్క ప్రేరేపణకు లొంగిన వారితో కలిసి అనుసంధానమైపోయి సహవాసం చేసి మనమందరము శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు. శరీరం కోరికలు ఏంటండి? శరీరము ఎల్లి దొంగతనం చేయమంటే చేసేస్తుంది, ఎల్లి బూతులు ఆడమంటే ఆడుతుంది, ఒకరిని చంపమంటే చంపేస్తుంది. అది శరీర కార్యాలు. మనసు యొక్క కార్యాలు, వాడిని చంపితే బాగుండు.
వాణ్ణి చంపితే బాగుండు, వాడు నాశనం అయిపోతే బాగుండు, ఆమె నాకు కావాలి, ఆయన నాకు కావాలి, చాలా అందంగా ఉన్నాడు, ఇది మనసు లోపలే కోరిక. వీటిని నెరవేర్చుచూ ఉన్నారు. నెరవేర్చుచూ దేనివల్ల? ఆ దుష్టులతో సాంగత్యము చేయుట వలన. ఈ ప్రేరేపణకు లొంగి మనం వాడి యొక్క అపవాది యొక్క తంత్రములకు లోబడి నడుచుకుంటూ ఉన్న సమయంలో నెరవేర్చుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉన్నాము. అలా పాత్రులమై ఉగ్రతకు పాత్రులమై ఉంటుంది. ఇది మన బ్రతుకు భ్రష్టత్వం, ఇది మన యొక్క దుష్టత్వం. అయినా అయినా ఆయన కృప ఎంత గొప్పది. Among whom also we all had our conversation in times past, in the lust of our flesh, fulfilling the desires of the flesh and of the mind, and were by nature the children of wrath, even as others. అయినను మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉంటుండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి మనల్ని ఆ ప్రభు ఇంతగా మనల్ని కనికరించాడు. ఎఫెసీ నాలుగు రెండు నాలుగులో ఆయనను దేవుడు కరుణా సంపన్నుడు అయ్యుండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహిమ ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన కరుణామూర్తి, కరుణా సంపన్నుడు. ఆయన మనము అపరాధముల చేత చచ్చినా సరే, మురికిలో మనము జుర్రుకుంటూ ఉన్నా సరే, దొంగ భూమిలో దూరిపోతున్నా సరే, ఆయన మన ఎడల చూపిన జాలి, తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. But God, who is rich in mercy, for his great love wherewith he loved us. Hallelujah. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఐదు, కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. Even when we were dead in sins, hath quickened us together with Christ. Hallelujah. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఆరులో క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన మహాకృప ఐశ్వర్యమును రాబో యుగములలో కనపరిచి నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, ఆయనతో కూడా లేపాడు. పాపం నుంచి, శాపం నుంచి ఆయన మనల్ని పైకి లేపి ఉన్నాడు. లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? Is it not past tense? నా ప్రియమైన వాళ్ళారా, పరలోకమందు ఆయనతో కూడా మనల్ని కూర్చుండబెట్టాను.
We were along with the Lord Jesus Christ. We sat besides our Lord Jesus Christ. మనం ఈ లోకంలో జీవించుచున్నాము, అయినా కూడా మన ఆత్మ ఎలిజిబిలిటీ పరలోకమునకు చెందిందాయి. పరలోకపు మన ప్రభు పక్కన కూర్చుండా పెట్టి ఉన్నాడు. కూర్చుండా పెట్టి ఉన్నాం means we are besides our Lord Jesus Christ. ఇది గ్రేట్ గ్రేట్ మిస్టరీ. ఇది చాలా అద్భుతమైన అద్భుతమైన రహస్యము. విశ్వాసి అర్థం చేసుకోవాల్సింది. నీవు ప్రభువుని అంగీకరించిన వెంటనే, విశ్వసించిన వెంటనే, ప్రభు పాదాల దగ్గర మనం పాపంలో ఒప్పుకున్న వెంటనే ఆయన ఆయన యొక్క రక్త ప్రోక్షణ ద్వారా మనము నమ్మి బాప్తిసం పొందిన వెంటనే మనం పరలోకములోకి చేర్చబడ్డాము. పరలోకములో మన ప్రభు పక్కన కూర్చుండా బెట్టెను, అయిపోయింది. That in the ages to come he might shew the exceeding riches of his grace in his kindness toward us through Jesus Christ. Hallelujah. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు. ఇది మీరు కలగచేసినది కాదు, దేవుని వరం ఇది. హల్లెలూయా. By his grace are you saved through faith, and that not of yourselves. It is the gift of God. Hallelujah. అది క్రియల వలన కలిగింది కాదు, కనుక ఎవడును అతిశయింప వీలు లేదు. Hallelujah. Not of works, lest any man should boast. మరియు వాటి యందు మనం నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఇంత గొప్ప ఇంత గొప్ప కృప మనకు ఆ ప్రభు యొక్క కరుణ సంపన్నుడైన దేవుని యొక్క మహిమ ద్వారా, ఆయన దయా సంకల్పము ద్వారా మనకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి మనలను ఆయన ఏం చేయబోతున్నాడట? కాపాడతాడట. హల్లెలూయా. యూదా ఒకటి ఇరవై నాలుగు చూసినప్పుడు తొట్టిల్లకుండా మిమ్మును కాపాడును గాక. హల్లెలూయా. ఏమంటున్నాడు? తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకు, తన మహిమ ఎదుట ఆనందముతో మేము నిర్దోషులుగా నిలువబెట్టుటకు శక్తిగల మన రక్షకుడు అద్వితీయ దేవునికి, హల్లెలూయా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మహిమ, మహాత్యము, ఆధిపత్యము, అధికారము యుగ యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వకాలము సర్వ యుగములును కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఎంత ఎంత భాగ్యం ఇది, ఎంత గొప్ప రక్షణ, గొప్ప ఇవి ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. Now unto him that is able to keep you from falling and to present you faultless before the presence of his glory with exceeding joy, to the only wise God our Savior. ఈ గ్లో ఈ గాడ్, ఈ దేవుని యొక్క మహిమ ద్వారానే జరిగింది ఇది. Be glory and majesty, dominion and power both now and ever and ever. Amen. Hallelujah. ఇంత గొప్ప దేవుడు మన దేవుడు, ఇంత శక్తి గల దేవుడు, ఇంత కరుణా సంపన్నుడు, ఇంత వాత్సల్యము కలిగిన వాడు, ఇంత కృప సమృద్ధి కలిగిన మన ప్రభు, మనలందు ఆయనకున్న ప్రేమ వాత్సల్యత ఈ విధంగా వెల్లడిపరిచి రానున్న కాలమునకు మనల్ని కాపాడుటకు ఇష్టపడుతున్న ప్రభుకు నువ్వు సాగిలపడవద్దా? నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ నమ్మకంగా బ్రతకవద్దా? ఆలోచన చేద్దామా నా ప్రియమైన విశ్వాసులారా? ఆలోచన చేద్దాం. ఇంకా ఎందరూ అంగీకరించలేరు, వారందరికీ తన బాహువులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. దేవుని సన్నిధికి వచ్చి ఈ గొప్ప భాగ్యము నువ్వు పొందుకుంటావా? ఆయన సిద్ధపరిచిన విందు, ఆయన సిద్ధపరిచిన భాగ్యము, ఆయన సిద్ధపరిచిన పరలోక రాజ్యమును నువ్వు అనుభవించవద్దా? నువ్వు మిస్ అయిపోతావా? ఆరిని అగ్నికి తోడుకొని వెళ్ళాలని అపవాది తంత్రములు నీ చుట్టూ చుట్టుముట్టుతూ ఉండగా వాడి నుంచి తప్పించుకొని ప్రభు సన్నిధికి చేరు. ఈ ఆనందము నీకు కలుగుతుంది. ఇటు భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా.